డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా డోన్ పట్టణంలోని ఇంద్రానగర్, తారక్ నగర్, పాతపేట కాలనీలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజల యొక్క ఓటును వైఎస్ఆర్సీపీకి వేసి గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట డోన్ పట్టణ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎస్ఐ ప్రతాప్ సహకారంతో బుధవారం బిఎన్ కండ్రిగ సుల్లూరుపేట రహదారి మార్గంలో సాధనవారిపాలెం బస్టాప్ వద్ద నిందితుడు రాజశేఖర్ను రహస్య సమాచారం మేరకు సిఐ, ఎస్ఐ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం నిందితుడిని రిమాండ్కు పంపించినట్టు సిఐ తెలిపారు.
బుగ్గన.
రాజారెడ్డి గారు వస్తున్నారు. అంటే ఈ వార్డులో ప్రచారానికి వస్తారు అని తెలిసినందుకు మీరు వచ్చి నిలబడినారు కదా. ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపించారా? మీరంటూ మీరు అభిమానంతో చేస్తున్నారా?
మేమంతా అభిమానంతోనే చేస్తున్నాం.
అంటే ఇక్కడ స్థానిక కౌన్సిలర్ గాని మీ బంధువులు గాని వారి ఆ, ప్రమేయంతో చూస్తున్నారా, లేకపోతే మీ యొక్క అభివృద్ధిని చూసి కానీ, లేకపోతే మీరు ఎడ్యుకేషనల్ దాని మీద కానీ ఏం చూస్తున్నారు మీరు?
అంటే తను చేసిన సహాయము ఏమన్నా అని మేము మాకు ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా చాలా చేసినట్టు విన్నాము.
ఆ?
అందులో ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది.
ఒక రెండు మూడు ఉదాహరణలు ఏమైనా చెప్తారా?
హాస్పిటల్ కట్టించినారు.
ఎడ్యుకేషన్ గా ఎడ్యుకేషన్ మీరు ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీగా సార్ ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉంది కదమ్మా, అయిపోయిన తర్వాత బయట ఎంత జరుగుతుంది ఒక రెండు.